హాయ్ అండి, welcome back to our channel Aruna Ravuru. అందరూ బాగున్నారా? ఈరోజు అయితే chicken fry చేశాను, చాలా బాగా వచ్చింది. టేస్ట్ అయితే అదిరిపోయిందండి. చాలా సింపుల్గా ఎలా చేసుకోవాలో చూపిస్తాను చూడండి. ముందుగా అయితే చికెన్ను ఉప్పు, పసుపు, నిమ్మరసంతో నీచు వాసన లేకుండా బాగా వాష్ చేసుకోవాలి. ఇక్కడ నేను హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను. తర్వాత స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకోవాలి. అందులో మసాలా దినుసులు, దాల్చిన చెక్క, మొగ్గ, ఇలాచి, ఇంకా పువ్వు అన్నీ కూడా రెండు రెండు అలా వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత అందులోకి రెండు టేబుల్ స్పూన్ల ధనియాలు, కొంచెం జీలకర్ర వేసి అవి కూడా కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయ్యాక వీటన్నిటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఏడు లేదా ఎనిమిది ఎండుమిర్చి తీసుకొని అదే ప్యాన్లో ఫ్రై చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసే ఉండాలండి. ఆ హీట్కే మనకి ఎండుమిర్చి అనేది ఫ్రై అయిపోతుంది. తర్వాత వీటిని కూడా ఫ్రై చేసుకుని మసాలా దినుసుల్లోకి తీసుకోవాలి. వీటన్నిటిని కూడా మిక్సీ పట్టుకోవాలి, పౌడర్లా మిక్సీ చేసుకోవాలి. తర్వాత ప్యాన్లోకి ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక రెండు సన్నగా తరిగిన ఉల్లిపాయలను అలాగే నాలుగు పచ్చిమిర్చిని ఆయిల్లో వేసి ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ గోల్డ్ కలర్ అయ్యేంత వరకు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక రెమ్మ కరివేపాకు, ఇంకా ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇదంతా బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. పచ్చివాసన పోయినంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. తర్వాత వాష్ చేసుకున్న చికెన్ వేసుకోవాలి. ఫ్లేమ్ని హైలో పెట్టుకొని మనం ఫ్రై చేసుకోవాలండి. కొద్దిసేపు హైలో పెట్టి బాగా కలుపుతూ ఫ్రై చేయాలి. తర్వాత కొంచెం పసుపు, తగినంత సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ చూసుకొని వేసుకోండి, సరిపోకపోతే లాస్ట్లో అడ్జస్ట్ చేయొచ్చు. Chicken fry చేసుకోవడానికి ఇలాంటి అట్ల కర్రనే తీసుకోండి, మనకి కలుపుకోవడానికి వీలుగా ఉంటుంది. ఇప్పుడు అంతా బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుకొని ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకోవాలి. మూత పెట్టుకోవాలి. తర్వాత మధ్య మధ్యలో చూస్తూ ఉండాలి. ఇంకా చికెన్లో వాటర్ కనిపిస్తుంది కదా, మరి కొద్దిసేపు అయితే ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ సెపరేట్ అయినంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు కొంచెం ఎయిటీ పర్సెంట్ వరకు మనకు చికెన్ అయితే ఫ్రై అయింది. ఇప్పుడు ఇందులోకి కొంచెం కరివేపాకు, జీడిపప్పు వేసుకోవాలి. మరి కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. జీడిపప్పు మన ఆప్షనల్, ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. వీటిని అయితే మరి కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఆయిల్ కూడా సెపరేట్ అయింది కదా, చికెన్ అయితే ఫ్రై అయిపోయింది. ఫ్లేమ్ని సిమ్లోనే పెట్టుకొని ఇప్పుడు ఇందులోకి ముందుగా మసాలా దినుసులు, ఎండుమిర్చి ఫ్రై చేసుకున్నాం కదా, వాటిని మిక్సీ పట్టుకొని ఇందులో వేసుకోవాలి. వేసి ఒకసారి బాగా కలపండి. తర్వాత వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకోండి, లేదంటే మాడిపోతుంది. మనం ఆల్రెడీ ఫ్రై చేసుకున్న మసాలా కాబట్టి అంతసేపు ఫ్రై చేయ అవసరం లేదు. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో, బ్రౌన్ కలర్లో వచ్చింది. చూడండి, చివరిగా ఇందులోకి కొంచెం కొత్తిమీర, పుదీనా వేసుకోవాలి. వీటన్నిటిని కూడా బాగా కలుపుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవటమే. ఇంతే అండి, చాలా సింపుల్గా chicken fry అయితే అయిపోయింది. ఇలా అయితే ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఓకే అండి, వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, బాయ్.